ఖచ్చితంగా ఈ దఫా అయితే గెలిచే అవకాశాలు ఉన్నాయని అనుకుంటున్నాను ఇద్దరిది.
హుహు.
ఎందుకంటే ప్రత్యర్థులు బలహీనంగా ఉండటం అన్నటువంటి కాన్సెప్టు అనుకుంటున్నా నేను.
హ్మ్. హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే బలహీనంగా ఉండటం అనే కంటే కూడా వీళ్ళ చరిష్మా ముందు అవతలోళ్ళు బలహీనంగా కనపడతారు.
హ్మ్.
వాస్తవంగా అయితే వంగాగీత ముందు పవన్ కళ్యాణ్ జూనియరే పొలిటీషియన్,
హ్మ్. ఆ! అంటే ఎక్స్‌పీరియన్స్ పరంగా చూసుకుంటే జూనియర్.
పొలిటీషియన్గా అయితే జూనియరే.
హ్మ్. హ్మ్.
కానీ అలాగే ఆవిడ అనుభవించిన పదవుల రీత్యా కూడా జూనియర్.
జూనియరే. అవును. రాజ్యసభ చేశారు.
కానీ ఏంటంటే చరిష్మా అనేటువంటి దాని ముందు ఇప్పుడు పవన్ కళ్యాణ్ కోసం ఎంతమంది తిరుగుతున్నారు?
హ్మ్. హ్మ్.
జబర్దస్త్ యాక్టర్ల దగ్గర నుంచి ఎవరు సాయి ధరమ్ తేజ్ దగ్గర నుంచి విష్ణు తేజ్, దాదాపుగా అంత ఈవెన్ చిరంజీవి కూడా స్వయంగా ఒక పక్క నాగబాబు ఇంతమంది తిరుగుతూ ఉంటే సహజంగా అక్కడ ఒక కాన్సెప్ట్ నడుస్తుంది కదా.
హ్మ్. అందరూ మొత్తం. హ్మ్. ఒక రకంగా మెగా ఫ్యామిలీ సపోర్టు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ప్రతి ఒక్కళ్ళు రోజు వెళ్తున్నారు, పలకరిస్తున్నారు, తిరుగుతున్నారు. ఓ రకంగా చెప్పాలంటే మొత్తం సినిమా ప్రపంచం అంతా జనసేనకి మద్దతు ఇవ్వట్లా, పవన్ కళ్యాణ్ గెలిపించమని మాత్రం కోరుతుంది.
హ్మ్. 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 అవును.
ఎందుకంటే ఒక పార్టీకి మద్దతు ఇవ్వడం అంటే సినిమా యాక్టర్లు సూప్లో పడ్డట్టు.
హ్మ్.
కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని గెలిపించమని మాత్రం పిఠాపురం వాళ్ళని అడుగుతున్నారు.
హ్మ్.
మన మనకి సినిమా పిచ్చి ఎక్కువ, అందులో మీకు తెలుసు మీ గోదావరి జిల్లాలకి సినిమాల ఫీలింగ్స్ మరీ ఎక్కువ ఉంటాయి.
అవును.
మీ గోదావరి, మా కృష్ణా గుంటూరు జిల్లాల వాళ్ళకి కూడా ఈ ఫీలింగ్లు ఎక్కువ.
అవును. అభిమానం కోసేసుకుంటారు. <chuckles> అవును.
కాబట్టి ఆ సినిమాలు క్రిందటిసారి అయితే తేడా వచ్చింది, ఈ దఫా మరింతగా అంటే ఓడిపోయాడు అన్నటువంటి సింపతిలో నుంచి వస్తుందేమో అనుకుంటున్నా.
హ్మ్. అవును.
కాబట్టి చాయిస్ ఎక్కువ ఉంటాయి అనుకుంటున్నా.
కానీ ఒక రకంగా ఆహ్, మీరన్నట్టు వంగా గీత ఈమె కన్నా పొలిటికల్‌గా సీనియరే. ఫేమ్ విషయంలోను, చరిస్మా విషయంలో ఈయనే కొంచెం డామినేట్ చేస్తారు. లాస్ట్ టైమ్ పోటీ చేసిన ఇద్దరు చూసుకుంటే వంగా గీత కంటే జూనియర్స్ ఒక రకంగా.
అవును, గ్రంథి శ్రీనివాస్.
తిప్పల నాగిరెడ్డి గాని, ఈ- ఈయన ఒకసారి గెలిచారు కాబట్టి ఆయన, కానీ అదే ఆంజనేయులు, అంజిబాబు వాళ్ళ మీదే ఈయన ఒక రకంగా ఓటమి పాలయ్యారు వాళ్ళిద్దరి ముందు కూడా. ఎందుకంటే వాళ్ళు విడిగా ఉన్నారు. అలా కంపేర్ చేసుకున్నప్పుడు వాళ్ళతో పోలిస్తే ఈమె కాస్తంత సీనియరే. మీరన్నట్టు ఆ ఫేమే గెలిపించాలా? ఈయనలో ఇప్పటికీ అయినా ఒక రాజకీయ నాయకుడిని చూసి ఓట్లేస్తారా?
అంటే సాధారణంగా అక్కడ చూసుకునేది అభ్యర్థినే కదా.
అంతే. అవును.
ఇప్పుడు నాకు తెలిసిన గోదావరి జిల్లాల లక్షణం ఎలా ఉంటుందంటే, నేను